ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటిని, కన్యకను నేనేలాగు చూచుదును. యోబు గ్రంథము 31వ అధ్యాయము 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే మన జీవితంలో కొన్ని తీర్మానాలు మనకెంత అవసరమో మనము గుర్తించాలి. మనము తీసుకునేటటువంటి కొన్ని నిర్ణయాలు మన జీవితంలో మన జీవితాన్ని చాలా ఆశీర్వాదకరముగా మార్చగలవు. అదే సమయంలో కొన్ని ఇబ్బందులకు కూడా గురి చేయగలవు. కానీ మంచి తీర్మానాలు ఎప్పుడు కూడా మనకు మేలు చేస్తాయి. ఇక్కడ యోబు భక్తుని జీవితంలో ఆయన తీసుకున్న ఒక తీర్మానము ఏమిటి అనంటే అది నిబంధన అని జ్ఞాపకము చేయబడినది. ఆయన కన్నులతో నిబంధన చేసుకుంటూ ఉన్నాడు. కన్ను అనేది పాపము యొక్క మొదటి సాధనముగా కనిపిస్తూ ఉంది. ఎందుకు కన్నులతో నిబంధన చేసుకోవాలి? మనము చూస్తున్నటువంటి వాటి ద్వారా మనము పొందేవి ఆధారపడి ఉంటున్నాయని జ్ఞాపకము చేయబడుతూ ఉంది. మనం ఏవైతే చూస్తున్నామో వాటి ద్వారానే మన జీవితంలోనికి చేరేవన్నీ కూడా అవి ప్రమాదకరముగాను లేక ప్రయోజనకరముగాను మార్చేస్తూ ఉన్నాయి లేక కలగజేస్తూ ఉన్నాయి అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. ప్రియులారా, దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినప్పుడు మన జీవితంలో కొన్ని సత్యాలు నేర్చుకోవడానికి ప్రభు సహాయము చేస్తారు. శుద్ధీకరణకు మొదటి అడుగు ఈ తీర్మానమే. లేక ఇటువంటి నిబంధన మనకు చాలా సహాయము చేస్తూ ఉంటుంది. అంటే నేను పరిశుద్ధముగా ఉండాలి, నేను చాలా నీతియుక్తముగా జీవించాలి, ఎటువంటి పాపము అంటకుండా నా జీవితం ఉండాలి అని కోరుకునేవారు ఎవరైనా సరే తప్పనిసరిగా కన్నులతో నిబంధన చేసుకుని ఉండాలి. మన జీవితము రూపాంతర పరచబడినట్లయితే గనుక తప్పకుండా ప్రభు కోసము మనము పవిత్రముగా ఉండాలి అనే మిక్కిలి ఆశ మనలో ఏర్పడుతూ ఉంటుంది. మనము మార్పు చెందకపోతే గనుక మనం ఎలా ఉన్నా పెద్దగా పట్టించుకోము. కానీ నిజముగా మన మనస్సు మారి మనము రూపాంతర పరచబడిన వారమైతే నేను నా దేవుని కొరకు పరిశుద్ధముగానే ఉండాలి, అన్ని విషయాల్లో నువ్వు పరిశుద్ధతను కాపాడుకోవాలి అనేటటువంటి తపన దినదినము కూడా మనలో అధికమవుతుంది. చూసే దాన్ని నియంత్రించుటలో మనము విఫలము కావడము వలన ఎన్నో ప్రలోభాలకు గురైపోతున్నాము అనే సత్యాన్ని ఎరిగి ఉంటున్నామా? ఆనాడు జ్ఞాని అయిన సొలొమోను ప్రియులారా, సామెతల గ్రంథము 6వ అధ్యాయము 25వ వచనములో ఆయన తెలియజేసినటువంటి మాట ఏమిటి అనగా, దాని చక్కదనమునందు నీ హృదయములో ఆశపడకు, అది తన కనురెప్పలను చిలికించి లోపర్చుకొననీయకుము అన్న వచనము ప్రకారము చక్కదనమునందు కొన్ని చాలా చక్కగా కనిపిస్తూ ఉంటాయి, చాలా అందంగా కూడా కనిపిస్తూ ఉంటాయి, ఆకర్షణీయంగా కూడా కనిపిస్తూ ఉంటాయి. కానీ వాక్యము హెచ్చరిస్తుంది, ఆ చక్కదనమునకు నీ హృదయంలో చోటు ఇవ్వద్దు అని. అనగా మనము చూస్తున్నప్పుడు మన కన్నుల ద్వారా మనము చూస్తున్నవన్నీ కూడా మన హృదయం మీద ప్రభావితము చూపిస్తున్నాయి అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. ప్రియులారా, ఎందుకు అంత ప్రభావవంతముగా మన చూపు ఉంటుంది అనంటే యేసు క్రీస్తు ప్రభు కొండమీది ప్రసంగములో చెప్పారు. ఆ మాటలు గమనించినట్లయితే గనుక మన దేహమునకు దీపము కన్నే గనుక ఆ కన్ను తేటగా ఉన్న ఎడల నీ దేహమంతయు వెలుగుమయమయుండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలో ఉన్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంత గొప్పది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, మన దేహమునకు కన్ను దీపము. ఆ దీపమే పాడైతే దేహమంతా కూడా పాడైపోతుంది. మన చూపు వక్రంగా మారితే జీవితము కూడా అలాగే ఉంటుంది. మన చూపు సక్రమంగా ఉంటే మన జీవితము కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఎలా చూస్తున్నావు అనే దానిపైనే నువ్వెలా జీవిస్తున్నావు అనేది ఆధారపడి ఉంటుంది అని మర్చిపోవద్దు. కనుక ఒక మంచి తీర్మానము మనకు కావాలి. శుద్ధీకరణ కొరకైనటువంటి తీర్మానము, పరిశుద్ధత కొరకైనటువంటి తీర్మానము, పవిత్రత కొరకైనటువంటి తీర్మానము మనకు అవసరము. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకనే యోబు అంటున్నాడు, నా కన్నులతో నేను నిబంధన చేసుకొని ఉన్నాను అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైనా నీ అనుభవంలోనికి వచ్చి ఉన్నావా? ఆలోచన చేయాలి. ఎందుకు మనము కన్నులతో నిబంధన చేసుకోవాలి అనంటే, ఒకటి శుద్ధీకరణ అనుభవము కొరకు, అనగా పరిశుద్ధ అనుభవము కొరకు. రెండవది, దేవునికి మనము భయపడినప్పుడు మనము కన్నులతో నిబంధన చేసుకోకుండా ఉండలేము. అనగా దేవునికి మనము భయపడినప్పుడు చూసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాము. ఎందుకు అనంటే దేవుని ఎదుట దేనిని మనము మరుగు చేయలేము. వాక్యము చాలా స్పష్టముగా తెలియజేస్తుంది, దేనిని మనము మరుగు చేయలేము. యోబు గ్రంథములోనే 11వ అధ్యాయము 11వ వచనాన్ని మనము గమనించినట్లయితే, పనికి మాలిన వారు ఎవరో ఆయనే ఎరుగును కదా, పరిశీలన చేయకయే పాపము ఎక్కడ జరుగుచున్నదో ఆయనే తెలుసుకొనును కదా అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి పరిశీలించవలసిన అవసరము ఏముంది? దేవుడు పరీక్షించవలసిన అవసరము ఏముంది? ఆయనకన్నీ తెలుసు. పాపం ఎక్కడ జరుగుతుందో, కంటి ద్వారా జరుగుతుందా, చూసే విధానములో జరుగుతుందా, లేక హృదయంలో జరుగుతుందా, పడకలో, నడకలో, మన యొక్క మార్గములో, మన యొక్క సంచారములలో, లేక మనమున్నటువంటి స్థలములలో ఎక్కడ పాపము జరుగుతున్నప్పటికీ కూడా దేవునికి అంత తేటగా స్పష్టముగా బాగా తెలుసు. అందుకే యోబు గ్రంథములోనే 14వ అధ్యాయము 16వ వచనంలో మరొక మాట చక్కగా రాయబడి ఉంటుంది. అయితే ఇప్పుడు నీవు నా అడుగు జాడలను లెక్కపెట్టుచున్నావు, నా పాపమును సహింపలేక ఉన్నావు అన్న వచనము ప్రకారము యోబు గారు గ్రహిస్తున్న సత్యము ఏమిటంటే, దేవా, నీవు నా అడుగు జాడలనన్నిటినీ లెక్క పెడుతున్నావు అంటే నేను వేసే ప్రతి అడుగు నీకు తెలుస్తుంది, నేను చేసే ప్రతి కార్యము నీకు తెలుస్తుంది, నా జీవితంలో ప్రతిది కూడా ప్రభువా మీరు గ్రహించిన వారై ఉంటున్నారు. అందుకనే దేవునికి భయపడి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన అన్నీ ఎరిగినటువంటి వారు, అన్నింటినీ కూడా ఆయన పరిశీలన చేస్తున్నటువంటి మహోన్నతుడైన దేవుడు. అందుకే యోబు గ్రంథము 28వ అధ్యాయము 24వ వచనాన్ని మనము చదివితే, ఆయన భూమి అంతము గల వరకు చూస్తూ ఉన్నాడు, ఆకాశము క్రింద దానంతటినీ తెలుసుకొనుచున్నాడు అన్న వచనము ప్రకారము దేవుడు సమస్తమును చూస్తున్నారు. భూమి అంతముల వరకు కూడా దిగంతములన్నీ కూడా దేవుని యొక్క కన్నులకు మరుగు చేయబడలేదు. జరుగుతున్నదంతయు కూడా దేవుడు చూస్తున్నాడు. అందుకనే ప్రియ సహోదరి సహోదరుడా, దైవ భయము కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా చూసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. వారు చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. వారు తీర్పులోనికి రాకుండా, అనగా దేవుని శిక్షకు గురి కాకుండా జీవించాలి అనేటటువంటి ఉద్దేశముతో వారు తమ జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికి వారి చూపును వారు జాగ్రత్త పరుచుకుంటారు. యోబు భక్తుని వలె ప్రియ సహోదరి సహోదరుడా, నిబంధన అనుభవంలోనికి రావాలి. దేవుని భయము కలిగినటువంటి అనుభవము మన జీవితాన్ని ఆ రీతిగా నడిపిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధత కొరకైనటువంటి తపన మనలను ఆ రీతిగా నడిపిస్తుంది. అంత మాత్రమే కాదు, మనము పాపముతో మన కళ్ళను నింపుకొనుట ద్వారా అది మరింత ఘోరమైన పాపములోనికి మనలను నడిపించేస్తుంది అనే విషయాన్ని కూడా ఈరోజు మనము తెలుసుకోవాలి. ఎప్పుడైతే మన కన్నులతో పాపాన్ని తనివి తీరా చూడడానికి ప్రయత్నము చేస్తామో, మన కన్నులతో పాపపు దృశ్యాలను, పాపపు సంఘటనలను మనం ఎక్కువగా చూడటానికి మనం ఎదురు చూస్తూ ఉంటాము. మన జీవితము అధిక పాపానికి లోనైపోతూ ఉంటుంది. దానికి ఒక పెద్ద ఉదాహరణ మనకు బాగా తెలుసు, దావీదు యొక్క జీవితము. వసంతకాలం అందరూ యుద్ధముకు వెళుతున్నటువంటి సమయంలో రాజై ఉండి కూడా తన సైన్యమునకు ముందు నడుచు రాజు అని వాక్యములో చెప్పినట్లుగా సైన్యానికి ముందు నడవవలసినటువంటి వ్యక్తి ఆయన విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆయన మిద్దె మీద పచారాలు చేస్తున్నాడు. అటువంటి సమయంలో స్నానము చేస్తున్నటువంటి బత్షెబాను చూడడము, ప్రియ సహోదరి సహోదరుడా, కన్నులకు నిబంధన ఎక్కడుంది? ప్రతిష్ఠించబడిన కన్నులు ఎక్కడున్నాయి? ఇకెప్పుడైతే చూశాడో ఆమెను ఆశించాడు, ఆమెను పిలిపించాడు, ఆమె చేత పాపము చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అక్కడితో ఆగిపోలేదు. ఆ పాపాన్ని కప్పి పుచ్చుకోవడానికి బత్షెబ భర్త అయినటువంటి ఉరియాను కూడా అకారణముగా, అన్యాయముగా ఒక నిర్దోషిని చంపినట్లుగా లేఖనాల్లో చూస్తూ ఉన్నాము. అంటే నువ్వు పాపాన్ని తనివి చూడటానికి ప్రయత్నము చేస్తే అది ఘోరమైన పాపాలకు నిన్ను నడిపిస్తుంది అనే విషయాన్ని ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు దయచేసి మర్చిపోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనిషి తన మొబైల్ ఫోన్ ద్వారా ఎంత భయంకరమైనటువంటి పాపాలకు లోనైపోతున్నాడు అనంటే, కన్నులతో నిబంధన లేకుండా కంటితో చూసే విషయంలో గాని, వారు చేసే విషయంలో గాని దైవ భయము లేకుండా, పరిశుద్ధత కొరకైనటువంటి తపన లేకుండా మానవుడు పతనమైపోతున్నాడు అని ఖచ్చితముగా మనము చెప్పొచ్చు. జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చూస్తున్నది అది పాపమైతే గనక అది నిన్ను ఘోరమైన పాపములోనికి తీసుకుని వెళ్ళిపోతుంది, చివరికి నరకాగ్నిలోనికి నిన్ను చేరుస్తుంది అనే విషయాన్ని దయచేసి మరిచిపోవద్దని రెండు చేతులు జోడించి ప్రార్థన పూర్వకముగా మనవి చేస్తున్నాను. దేవుని భయము మనలను ఆవరించాలి. ఆ తపన మన జీవితంలో తీవ్రంగా ఉండాలి. అప్పుడు మాత్రమే యోబు భక్తుని వలె కన్నులతో మనము నిబంధన చేసుకోగలుగుతూ ఉంటాం. ఆనాడు యేసు క్రీస్తు ప్రభు ఆనాడు ఏదేను వనములో అవ్వ గురించి చాలా స్పష్టముగా ఒక మాటను చదువుతూ ఉంటాం. మనం ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనములో, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిది, కన్నులకు అందమైనది, వివేకమిచ్చుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు కూడా ఇచ్చెను, అతడు కూడా తినెను అన్న వచనము ప్రకారము ఇక్కడ వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే కనిపిస్తున్న మాట ఆమె చెప్తా ఉంది. ఆ వృక్షాన్ని చూస్తూ ఉంది. తినొద్దు అని ప్రభు చెప్పిన తర్వాత దాన్ని చూడవలసిన పని ఏంటి? చూడడము వల్ల ప్రయోజనం ఏంటి? ఈరోజు చాలాసార్లు చాలా తార్కికంగా మాట్లాడుతూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ వృక్షము ఆహారానికి మంచిది అని ఎవరు చెప్పారు? కన్నులకు చాలా అందముగా ఉంది అని ఎవరు చెప్పారు? అది తింటే రమ్యము, వివేకమైనటువంటిది అని ఎవరు చెప్పారు అనంటే, ఆమె చూపు ఎప్పుడైతే చూడకూడని వాటిని చూస్తుందో, ప్రియ సహోదరి సహోదరులారా, తీర్మానాలు చాలా చెడ్డ తీర్మానాలు, తప్పు తీర్మానాలు, దారి తప్పినటువంటి ఆలోచనలు. అందుకని జాగ్రత్త సుమా. చూసే విషయములో నీవు నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. అనేక పాపములు మన కన్నుల ద్వారానే మనలోనికి ప్రవేశిస్తున్నాయని చాలా మంది భక్తులు చెప్పినట్లుగా మనము గమనించగలము. ఈ కన్నులు అనేవి ఈ జీవితానికి తలుపుల లాంటివి. ఆ తలుపుల గుండానే చాలా పాపాలు లోపలికి వచ్చేస్తుంటాయి. మరి అలాంటి సమయంలో మన ద్వారమునకు కావలి ఉంచవలసిన అవసరము లేదా? మన కంటిని నియంత్రించుకోవలసిన అవసరము లేదా? మన చూపులను నియంత్రించుకోవలసిన అవసరత లేదా? ఒక నిబంధన అవసరము లేదంటారా? ఒక ప్రతిష్ట అవసరము లేదా? కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఏది అనంటే అది చూడటానికి గాని, నిష్ట ప్రకారముగా ఈ కన్నులను ఉపయోగించడానికి గాని మనకు అనుమతి లేదు. చాలామంది అంటారు, చూస్తే తప్పేంటి అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము సంబంధము లేని దాన్ని చూడటము వలన మన జీవితాలు పాడు చేసుకుంటున్నాము. అక్కరలేని వాటిని చూడటము వలన, హానికరమైన వాటిని చూడటము వలన, మన జీవితాన్ని అపవిత్రము చేసే వాటిని చూడటము వలన మన జీవితాన్ని మనమెంత కోల్పోతున్నామో మనకు అర్థము అవ్వటలేదు. అవును, ఇది తప్ప అది తప్ప అని అడుగుతున్నాము, కానీ ఇది శ్రేష్టమైనదేనా అని ఎందుకు అడగలేకపోతున్నాం? ఇది మంచిదేనా అని ఎందుకు అడగలేకపోతున్నాం? పౌలు గారు చెప్పినట్లుగా ప్రియ సహోదరి సహోదరుడా, అన్నీ చూడొచ్చు, అన్నీ చేయొచ్చు, స్వాతంత్రము ఉంది, కానీ చూడదగినవి కావు, అవి చేయదగినవి కావు, అవి ప్రయోజనకరమైనవి కావు. ఏది ప్రయోజనకరమైనదో దాన్ని బాగా చూడండి, ఏది ప్రయోజనకరమైనదో దాన్ని బాగా చేయండి, ఎక్కువసార్లు చేయండి, ప్రార్థన ఎక్కువసార్లు చేయండి, వాక్య ధ్యానం ఎక్కువగా సార్లు కలిగి ఉండండి, దైవ సన్నిధికి అతి ఎక్కువగా రావటానికి ప్రయత్నం చేయండి, ప్రభు వైపు ఎక్కువగా చూడ్డానికి ప్రయత్నం చేయండి. మంచిని చూద్దాం ప్రియ సహోదరి సహోదరుడా, యోగ్యమైన వాటిని చూద్దాం, మహిమకరమైన వాటిని చూద్దాం, అంతేగాని ఈ పనికిరాని పాడు చేసే వాటిని కాదు. పౌలు గారు చెప్పారు, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని చూస్తున్నామని. ఎంత గొప్ప ఆత్మీయ అనుభవము కదా. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైనా దర్శనాలను చూసావా? ప్రభు కలల ద్వారా కూడా ఎప్పుడైనా నీతో మాట్లాడారా? ఒక ప్రత్యక్షత నీకుందా? దేవుని యొక్క ఆత్మ ప్రత్యక్షత ద్వారా నీ జీవితాన్ని ఎప్పుడైనా నింపుకున్నావా? ఆత్మ నేత్రాలు తెరవబడి దేవుని యొక్క అదృశ్యమైనటువంటి కార్యాలను ఎప్పుడైనా చూడగలిగావా? మరి వాటి కొరకు మనకెందుకు ఆశ లేదు? లోకములో ఉన్న పాపము వాటన్నిటిని కూడా లోకాశల చేత, నేత్రాశల చేత నిండిపోయి మన జీవితాన్ని పాపము చేసుకుంటున్నాం. ఘోరమైన పాపములోనికి మనము వెళ్ళిపోతున్నాము తప్ప దీన్ని పరిశుద్ధముగా కాపాడుకోవాలి అనేటటువంటి ఆలోచన మనలో కనుమరుగైపోతుందేమో అని అనిపిస్తుంది. కనుక ఈ ఉదయకాలము ఈ వాక్యము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. యోబు భక్తుని తీర్మానము, ఆ నిబంధన మనకు ఎంత అవసరమో. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, కన్నులతో నిబంధన చేసుకుందాం. పాపాన్ని చూడొద్దు, పాపాన్ని కోరుకోవద్దు, పాపాన్ని కలిగి నశించిపోవద్దు. పరిశుద్ధతను చూద్దాం, పరిశుద్ధముగా ఉందాం. పరిశుద్ధుడైన దేవునితో కలిసి యుగయుగాలు జీవించడానికి ప్రయాసపడదాం, ప్రయత్నము చేద్దాము. కనుక అలాంటి గొప్ప ధన్యత వింటున్న మనందరికీ ప్రభు అనుగ్రహించలాగున ఈ సమయంలో మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకున్నట్లయితే మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహాపరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనాలు. తండ్రి, వేకువజామున నీ పాదాల యొద్దకు వచ్చినప్పుడు మాతో మీరు మాట్లాడుతున్నారు. అయ్యా, ఒక తండ్రి తన కుమారునితో మాట్లాడుతున్నట్లుగా, ఒక తండ్రి తన కుమార్తెతో మాట్లాడుతున్నట్టుగా మీరు నాతో మాతో ప్రేమగా మాట్లాడుతున్నారు. మమ్మలను ప్రేమతో గద్దిస్తున్నారు, ప్రేమతో హెచ్చరిస్తున్నారు, సూచనలు చేస్తున్నారు, మార్గాన్ని చూపిస్తున్నారు, మెలకువలు నేర్పిస్తున్నారు. ప్రభువా, మేము శ్రద్ధగా నేర్చుకోవడానికి సహాయం చేయండి. మేము శ్రద్ధగా వినడానికి సహాయం చేయండి. విడిచిపెట్టకుండా అనుసరించడానికి సహాయం చేయండి. అయ్యా, ఎంతోమంది వారి విలువైన జీవితాలను పాడు చేసుకున్నారు. తండ్రి, ఆ వరుసలో మేము ఉండకూడదని మీరు కోరుకుంటున్నారు. యోబు భక్తుని వలె పరిశుద్ధమైన నిబంధన మాకు దయచేయండి. మా కన్నులతో నిబంధన చేసుకోవాలి. ప్రభువా, పనికి మాలినవి చూడకూడదు. మా తండ్రి, ఈరోజు ఒక తీర్మానము మాకు ఇవ్వండి నాయన. అయ్యా, సెల్ ఫోన్ అత్యధికముగా చూడకుండా నాయన, పాపాన్ని అత్యధికముగా చేయకుండా, పాపాన్ని అత్యధికముగా కోరుకోకుండా మాకు ఒక తీర్మానాన్ని దయచేయండి. ప్రతిష్ఠించబడిన జీవితాలు మాకు ప్రసాదించండి నాయన. అయ్యా, ఈ లోకములో చెడుతనము మా ప్రభువా, అపవాది మా కన్నులకు చాలా చిత్రముగా, చాలా ఆకర్షణీయముగా ప్రభువా, చాలా అందముగా చిత్రిస్తూ ఉన్నాడు తండ్రి. కానీ దృశ్యమైనవి కాకుండా అదృశ్యమైనవి ఆత్మీయ అనుభవాలు చూసేటటువంటి కృప మాకు దయచేయండి తండ్రి. ఇదిగో మీ వాక్యము వింటున్న మీ ప్రియ బిడ్డలందరినీ కూడా అయ్యా, వారు చేస్తున్న ప్రార్థనలను మీరు అంగీకరించండి. వారి ఆత్మీయ జీవితాన్ని చక్కగా నడిపించండి ప్రభువా. వారికి వారి కుటుంబాలకు క్షేమాన్ని దయచేయండి. వారి విశ్వాసాన్ని బలపరచండి, పరిశుద్ధతలో స్థిరపరచండి, మీ కొరకు సిద్ధపరచమని అయ్యా మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితాలను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిపోయిన ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించండి నాయన. అయ్యా, ఎక్కడైతే అనానుకూల పరిస్థితులున్నాయో ఆ చోట మీరుండి శాంతి సమాధానాలను కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా జపాన్ దేశము కొరకు ప్రత్యేకముగా ఈ నూతన పరిశుద్ధ దినములో అయ్యా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఆ దేశాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. అక్కడున్నటువంటి వాతావరణ పరిస్థితులన్నిటినీ మీ ఆధీనములో ఉంచుకొని అయ్యా బిడ్డలకు ఏ కీడు జరగకుండా మీ కృప మీ రక్షణలో ఆ దేశమంతటిని ఉంచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రత్యేకముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము బిడ్డలు క్రమము తప్పకుండా వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ అయ్యా ఎంతో ఆశ కలిగి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ పరిశుద్ధ దినమున మీ పరిశుద్ధ పాదముల చింత పెడుతున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఆలకించి అయ్యా వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి నా తండ్రి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.